అది పూణే. ఓ పాష్ ఏరియా నుండి పోర్షే కారు దూసుకుపోయింది. దాన్ని నడిపేవారికి దాని ఇంజిన్ గురించి తెలుసు, కానీ ఇండియన్ రోడ్స్ గురించి అయితే కాదు. అందుకే ఇరుకుగా ఉన్న రోడ్లపైనే దాన్ని టెస్ట్ చేశారు. ఫలితంగా రెండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అంతేకాదు, భారతీయ చట్టాలపై పోలీసుల పనితీరుపై అనేక ప్రశ్నలు తెరపైకి వచ్చేలా చేయడంతో చర్చ మరింత పెద్దగా మారింది. బడా బాబుల బిడ్డలు తల్లిదండ్రులు సంపాదించిన కోట్ల రూపాయలతో ఏమైనా చేయవచ్చని అనుకుంటారు. ఏకంగా వాళ్ళు దైవాంశ సంభూతులమని అనుకుంటూ ఉంటారు. కారణ జన్ముల్లా ఫీలయ్యి ఇలా ఇతరుల ప్రాణాలు తీస్తూ ఉంటారు. ఎస్, పూణేలో జరిగింది ఇదే. ఇంతకీ అసలేం జరిగిందంటే, ఓ పాష్ లోకాలిటీ నుంచి బయలుదేరిన ఓ పోర్షే కారు ఓ బార్ ముందు ఆగింది. ఆ కారుని గాల్లో నడుపుకుంటూ వచ్చిన ఓ ఇద్దరు మైనర్లు అందులో నుంచి దిగారు. బార్లోకి వెళ్లారు. ఫ్రెండ్స్తో కలిసి పీకల దాకా తాగారు. అసలే హై ఎండ్ కారు, లోపల అప్పటికే నెత్తికెక్కిన ఆల్కహాలు. ఇంకా ఆగుతారా? రోడ్డు తప్ప రోడ్డుపై ఉన్న వాళ్ళు కనిపించలేదు. రేస్ స్టార్ట్ చేశారు. అడ్డొచ్చిన వాళ్ళని గుద్దేశారు. అది కూడా ఏ రేంజ్లో అంటే ఆ యాక్సిడెంట్ జరిగే సమయానికి కార్ స్పీడ్ 150+ ఉంది. ఈ దారుణానికి బలైంది అశ్విని అండ్ అనీష్. వారిద్దరూ స్పాట్లోనే చనిపోయారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రమాద తీవ్రత ఎలా ఉందో. ఈ దారుణమంతా ఒకవైపు అయితే, ఈ దారుణం తర్వాత జరిగిన పరిణామాలు మరోవైపు. ఇక స్థానికులు ఆ ఇద్దరు మైనర్లని పట్టుకున్నారు, పోలీసులకు అప్పగించారు. పోలీసులు కూడా వారిని అదుపులోకి తీసుకున్నారు. పోర్షే కారుని చూడగానే పోలీసులకి రిచ్ కిడ్స్ అని అర్థమైనట్లు ఉంది. దీంతో చాలా స్మూత్గా డీల్ చేశారు. మైనర్లు కదా, వెంటనే జువైనల్ కోర్టుకి తీసుకెళ్లారు. ఇక కోర్టు ఇచ్చిన తీర్పు ఇప్పుడు నేషనల్ వైడ్గా పెద్ద చర్చకు దారితీసింది. ఈ ప్రమాదం జరిగిన 14 గంటల్లో వారికి బెయిల్ వచ్చేసింది. బెయిల్కి పెట్టిన కండిషన్స్ అయితే మరో హైలైట్ అని చెప్పాలి. అదేంటంటే, ఒక 15 రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో పనిచేయాలి. తను చేసిన ప్రమాదంపై ఒక వ్యాసం, అది ఒక ఎస్ఐ రాయాలి. మద్యపానం అలవాటు నుంచి బయటపడేలా కౌన్సిలింగ్ తీసుకోవాలి. భవిష్యత్తులో ఎవరైనా రోడ్డు ప్రమాదాలకు గురైతే వారి బాధితులకి సాయం చేయాలి. అసలు అక్కడ జరిగిన దారుణమేంటి? కోర్టిచ్చిన తీర్పేంటి? ఇప్పుడు దేశవ్యాప్తంగా దీనిపైనే డిస్కషన్ అయితే జరుగుతోంది. వీరి నిర్లక్ష్యం, బరితెగింపు ఇద్దరి ప్రాణాల్ని తీసింది. కానీ కోర్టిచ్చిన తీర్పు మాత్రం చాలా కామెడీగా ఉన్నాయన్న చర్చ జరుగుతోంది. నిజానికి చెప్పాలంటే కామెడీగానే ఉంది మరి. అసలు ఇద్దరి ప్రాణాలు తీసిన వారికి వేయాల్సిన శిక్ష ఇదా అనే ప్రశ్నలు అందరిలో వస్తున్నాయి. విన్నారుగా పూణే సిపి ఏం చెప్తున్నారో. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఇద్దరు ప్రాణాలు తీసిన యువకుడిని మేజర్గా పరిగణించి దర్యాప్తు చేసేందుకు అనుమతి ఇవ్వాలని పోలీసులు కోరారు. బట్ కోర్టు అయితే పట్టించుకోలేదు. బెయిల్ ఇవ్వకుండా 14 రోజుల పాటు రిమాండర్ను విధించాలని రిక్వెస్ట్ చేశారు. అయినా కోర్టు పట్టించుకోలేదు. బెయిల్ ఇవ్వకుండా ఉండేందుకు బలమైన కారణాలు లేవని చెప్పింది. బెయిల్ వచ్చింది, వారిని వదిలేసింది. అయితే ఇలా ఎందుకు జరిగింది? ఇంత త్వరగా బెయిల్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? దీనికి ఆన్సర్గా అనేక విషయాలు తెరపైకి వచ్చాయి. ఈ దారుణానికి కారణమైన మైనర్ తండ్రి పేరు బయటికి వచ్చింది. విశాల్ అగర్వాల్. ఆ మైనర్ తండ్రి పేరు ఇది. బాగా పేరు మోసిన బిల్డర్.
ఎవరి పార్టీ అధికారంలో ఉన్నా వారితో గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాడితడు. ఇప్పుడు ఈ రిలేషన్స్తోనే కొడుకును విడిపించుకున్నాడని తెలుస్తుంది. విపక్షాలు కూడా ఈ యాక్సిడెంట్ను రాజకీయం చేశాయి. అయితే ఎప్పుడైతే విశాల్ అగర్వాల్కి ప్రమాదం గురించి తెలిసిందో అప్పుడు తన్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని ఊహించి పారిపోవడానికి ట్రై చేశాడు. పోలీసులకు కన్నుగప్పి వారిని తప్పుదోవ పట్టించేందుకు ఒక కారులో ముంబై బయలుదేరి తనకి చెందిన మరో కారుని డ్రైవర్తో గోవాకి పంపించాడు. మధ్యలో ఫ్రెండ్స్ నుంచి కార్లు తెప్పించుకుని అందులోకి మారాడు. అలాగే నంబర్ ట్రాక్ చేయకుండా సినిమాటికల్ స్టైల్లో కొత్త సిమ్ తీసుకున్నాడు. అయితే అతని ఫ్రెండ్ కారులో ఉన్న జీపీఎస్ ట్రాకర్తో మొత్తానికి పోలీసులకి చిక్కాడు. దీంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ఈ కేసులో కీలకమైన నిందితుడైన ఆ మైనర్కి 15 గంటల్లోనే జువైనల్ జస్టిస్ బోర్డు బెయిల్ ఇవ్వడం అనేది పెద్ద చర్చనీయాంశంగా అయితే మారింది. అతడి బెయిల్ని రద్దు చేయాలని బాధితుల కుటుంబాలు డిమాండ్ చేస్తున్నాయి. మరోవైపు అతన్ని మేజర్గా పరిగణించి దర్యాప్తు చేపట్టేందుకు అనుమతివ్వాలని పోలీసులు న్యాయస్థానాన్ని కోరనున్నట్లు తెలుస్తోంది. నిందితులకి పోలీస్ స్టేషన్లో ఏకంగా పిజ్జాలు ఇచ్చారంటూ వివాదంలో పెట్రోల్ పోసేందుకు చూస్తున్నారు. ఇక విషయం పెద్దగా అవడంతో పోలీస్ బాసులు సీన్లోకి ఎంట్రీ ఇచ్చారు. దీంతో విశాల్ అగర్వాల్పై కేసు నమోదైంది. జువైనల్ జస్టిస్ యాక్ట్లోని పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. నిందితుడికి 25 ఏళ్లు వచ్చే వరకు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వకూడదని చెప్పారు. అలాగే మైనర్లకు ఆల్కహాల్ సర్వ్ చేసిన 2 బార్లలోని ఓనర్లు, సిబ్బందిపై కేసులు నమోదు చేశారు. దీంతో వీరందరినీ అరెస్ట్ చేశారు. జరుగుతుందంతా బాధితుల తరఫు వారిలో కడుపు మండేలా చేశాయి. దీంతో 2 ప్రాణాలు తీసిన వారితో గంటల వ్యవధిలో బెయిల్ ఎలా ఇస్తారని ప్రశ్నించారు. ఏదేమైనా సరే వెంటనే బెయిల్ రద్దు చేసి నిందితుడికి కఠిన శిక్షలు విధించాలని డిమాండ్ చేశారు. అసలు జువైనల్ చట్టాలని మార్చాల్సిన టైం వచ్చిందన్న డిమాండ్లు ఇప్పుడు వినిపిస్తున్నాయి. లేదంటే చేయాల్సిన దారుణాలు ఘోరాలు చేస్తూ ఇలా చట్టాలని అడ్డంగా పెట్టుకుని తప్పించుకుంటున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఒక్కసారి ఘటన జరిగిన రోజు ఏం జరిగిందో చూద్దాం. రాత్రి 9:30 గంటలకి మైనర్లంతా బార్కెళ్లారు. అర్ధరాత్రి 12 గంటల వరకు వారంతా అదే బారులో ఉన్నారు. ఆ తర్వాత మరో బారుకెళ్లారు. అక్కడ 1 గంట వరకు ఉన్నారు. అక్కడి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇక రోడ్లపై పడ్డారు. యాక్సిడెంట్ జరిగిన టైం వచ్చేసి తెల్లవారుజామున 3:15. ఇక్కడ అనేక తప్పులు జరిగాయి. ఇందులో ఏ ఒక్క చోట ఎవరైనా ఆపినా ఈ దారుణం జరగకుండా ఆగేది. ఒక్కసారి ఇలా జరిగి ఉంటే ఎలా ఉండేదో ఆలోచించండి. ఇంట్లో నుంచి కారు బయటికి తీసే సమయంలో ఇంట్లో వాళ్ళు వద్దని అంటే వాళ్ళు వేరే విధంగా బార్కి వచ్చేవారు. పోనీ బార్కి వచ్చిన తర్వాతైనా అక్కడ సిబ్బంది వారికి ఎంట్రీకి పర్మిషన్ ఇవ్వకపోతే వారు తాక్కుండా బయటకు వచ్చేవారు, క్షేమంగా ఇంటికెళ్లేవాళ్ళు. కానీ అలా జరగలేదు. పోనీ రోడ్లపై ఎక్కడైనా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించే పోలీసులు ఉన్నా కూడా అరెస్టులు చేయకపోయినా కనీసం వారిని వేరే వెహికల్స్లో ఇంటికి పంపించేవారు. ఇందులో ఏ ఒక్కటి జరగలేదు. అందుకే 2 ప్రాణాలు పోయాయి. పూణే యాక్సిడెంట్ ఘటన అనేక ప్రశ్నలైతే తెరపైకి తీసుకొచ్చింది. పిల్లలపై తల్లిదండ్రులకు ఉండాల్సిన శ్రద్ధని, పోలీస్ ఇతర ప్రభుత్వాధికారుల్లో ఉన్న అవినీతిని, అధికారులు వీధుల్లో రాజకీయ నేతల జోక్యాన్ని, బారన్ రెస్టారెంట్ల ధన దాహాన్ని, పోలీసుల నిర్లక్ష్యాన్ని, చట్టాల్లో ఉన్న లోపాల్ని. మరి ఈ ఘటన తర్వాతైనా అన్ని వ్యవస్థలు అలర్ట్ అవుతాయని, సరైన చర్యలు తీసుకుంటాయని ఆశిద్దాం.
పోయిన ప్రాణమైతే తీసుకురాలేం, కానీ మార్పును తీసుకురావచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ ఘటన పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.